హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఇదేంటనుకుంటున్నారా? మా అంకుల్ వాళ్ళ ఇల్లు అండి. ఇదిగోండి ఈ అరటి మొక్కలండి, చూడండి. ఇదిగోండి ఇదిగోండి మందారం పూలు, రంగురంగుల మందారం పూలు అండి. చూడండి ఇదిగోండి ఎలా ఉన్నాయో. ఇది కనకాంబరం పూలు. ఇదిగోండి ఈ అన్నీ ఎక్కలేని వస్తువులన్నీ ఇంటి దగ్గర ఉన్నట్టున్నాయి. ఇదిగో చూడండి, ఇదేంటి వేపాకు. ఇదిగోండి వేపాకు ఇది. ఇదిగోండి ఇవన్నీ మందారం పూలు. అదొక మందారం చెట్టు, ఇదొక మందారం చెట్టు. ఇదిగోండి ఇది ఎల్లో కలర్ అనమాట ఈ మందారం చెట్టు. ఇదిగోండి కనకాంబరాలు. ఇదిగోండి నెక్స్ట్ అదొక మందారం చెట్టు. అన్నీ 5 రేకులు అనమాట. ఇవి కూడా ఇది పప్పులో వేసుకుంటారా? తర్వాత ఇది పప్పులో వేసుకుంటారంట. చూడండి ఎంత బాగుందో. ఆహా, కూర అంటున్నారు, పప్పులో వేసుకోవాలంటున్నారు. ఇదిగో చూడండి డిఫరెంట్గా ఉంది ఇది.
Baby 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 baby.
పెపియా? ఆహా,
కొన్నాడు కొన్నాడు బేబీ బేబీ.
ఓకే ఓకే. ఇది చూడండి పువ్వు ఎంత వెరైటీగా ఉందో. ఇదిగోండి చూడండి, ఇది సూపర్గా ఉంది. అలాగే అల్ల మొక్క కూడా అలాగే ఉంది. ఇదిగోండి ఈ మొక్కలు వెరైటీ వెరైటీ. ఇదిగోండి శంకు పూలు. ఇదిగోండి కోస్తున్నా, ఒక 2 పూలు కోస్తాను. ఇదిగోండి శంకు పూలు చాలా ఎక్కువగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి బాగుంది. మందారం చెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇదిగోండి చూడండి. ఇదిగోండి ఇది నుయ్యి అంటండి, ఒకప్పుడు పాతకాలంలో ఉండే నుయ్యి అంట. చూడండి వాటర్ ఉన్నది. ఇదిగోండి వాటర్ అయితే ఉంది. ఇదిగో ఇది ఒక మందారం చెట్లు. బాయ్. ఇవన్నీ కలబంద.